హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట పెసరపప్పు పరమాన్నం. ముందుగా దీనికి కావాల్సింది బియ్యం, బెల్లం, పెసరపప్పు, నెయ్యి, డ్రై ఫ్రూట్. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి బియ్యం, పెసరపప్పు వేసుకొని చక్కగా రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ బౌల్ తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ బౌల్ తో త్రీ టైమ్స్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఒకసారి చక్కగా అంతా కలుపుకోవాలి. చిన్నగా తురిమి పక్కన పెట్టుకున్న బెల్లంని కుక్కర్లోకి వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు ఒక టూ మినిట్స్ స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్ది నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పరమాన్నంలోకి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకొని మొత్తం అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. వేడివేడిగా పెసరపప్పు పరమాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా ఈ పెసరపప్పు పరమాన్నం recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.